Hello all, mid week already వచ్చేసింది. సో ఎలిమినేషన్ ఈ రోజైనా ఉండొచ్చు, రేపైనా ఉండొచ్చు. మ్యాక్సిమం ఈ రోజే ఉండే అవకాశాలు ఉంటాయి. నేనేమనుకుంటున్నానంటే ఈ విషయం యాక్చువల్గా మన ఆడియన్స్కే చెప్పారు. ఎందుకు అంటే అందరికీ ఓటింగ్ పడాలి కాబట్టి, ఇంట్లో ఉన్న వాళ్ళకి మ్యాటర్ తెలియదు కాబట్టి. మ్యాక్సిమం నేను ఎక్స్పెక్ట్ చేసేది అయితే చెప్పబెట్టకుండా రాత్రిపూట ఉంటుంది కదా, అర్ధరాత్రి ఒకళ్ళు ఎలిమినేట్ చేసేయటం, అంటే ఎవరికి తెలియకోకుండా ఒకళ్ళని తీసేస్తే తెల్లారుజామున చూసి ఒకళ్ళు మిస్ అయ్యారు మిస్ అయ్యారు అని తెలుసుకున్నా బాగుంటుంది. అట్లా ఒకటి అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే అందరినీ నుంచోబెట్టి పిలిచి ఒకళ్ళు ఈరోజు ఎలిమినేట్ అయిపోతున్నారు అని చెప్పడమో, లేదా డోర్స్ ఓపెన్ చేసేసి ఇష్టం లేని వాళ్ళు ఒకళ్ళు వెళ్ళిపోండి అని చెప్పడమో, అట్లా సంథింగ్ డిఫరెంట్గా చేస్తే పడుకున్న వాళ్ళందరినీ అర్ధరాత్రి లేపి ఏంట్రా ఇది అనుకుంటారు. ఒకవేళ నిజంగానే ఒకళ్ళు ఎలిమినేట్ చేసినా ఈ విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి ఈ ఎలిమినేట్ చేసే పర్సన్ గురించి వీళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళని తీసుకెళ్ళి సీక్రెట్ రూమ్లో పెట్టారేమో అని ఎక్స్పెక్టేషన్ చేస్తారు. సో ఇట్లా ఎలిమినేషన్ చేస్తే కనుక ఆడియన్స్లో కానీ వాళ్ళలో కానీ ఒక ఎక్సైట్మెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నా. బట్ తెలీదు బిగ్ బాస్ ఏ నిర్ణయం తీసుకుంటాడో, ఎలిమినేషన్ ప్రాసెస్ ఎట్లా పెట్టాలి అనుకున్నాడో. సో మ్యాక్సిమం అన్ని సైట్లలో చూస్తే నైనిక మాత్రం మిడ్ వీక్ ఎలిమినేషన్కి మాత్రం నైనికానే ఉంది లాస్ట్లో. సో తనే మ్యాక్సిమం అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఫ్రైడే లాస్ట్కి వచ్చేపటికి మాత్రం నా రెగ్యులర్ ఎలిమినేషన్ ఉంటుంది కదా, దాంట్లో మాత్రం కొన్ని సైట్లలో విష్ణుప్రియ లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో, అంటే డేంజర్ జోన్లో ఉంది ఆఫ్టర్ నైనిక తర్వాత. కొన్ని సైట్లలో ఆదిత్య ఓం గారు ఉన్నారనమాట. సో వీళ్ళిద్దరి మధ్యనే ఊకే పొజిషన్స్లో ఒక క్లారిటీ లేదు. అంటే చాలా లాస్ట్లో ఒక్కొక్క సైట్లో విష్ణుప్రియ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆదిత్య ఓం గారు ఇంకొక సైట్లో ఉంటున్నారు. కాబట్టి మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ వీళ్ళిద్దరిలోనూ ఒకళ్ళు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వీళ్ళిద్దరికి మంచి ఫ్యాన్స్ అయ్యి ఉండి వాళ్ళిద్దరూ ఇంకా షోలో ఉండాలి అనుకుంటే మరి వెళ్ళి ఓట్స్ వేసి సపోర్ట్ చేసేయండి త్వరగా. అంతేకాదు ఈ వారం వీళ్ళున్న 6 మెంబర్స్లో మీరు ఎవరిని సేవ్ చేద్దాం అనుకుంటున్నారో కమెంట్లో తెలియజేసేయండి. చూడ అజంప్షన్స్లో ఏదో ఒకటి బిగ్ బాస్ చేస్తారు అని మీకు కూడా అనిపించింది అంటే లైక్ చేయండి, చూద్దాం ఎంతమందికి అనిపిస్తుందో. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ లైవ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.